అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ATM నుండి PF WITHDRAW. ఉద్యోగ భవిష్య నిధికి సంబంధించి వచ్చే ఏడాదిలో కీలక మార్పు రాబోతుంది. PF నిధుల ఉపసంహరణకు ఇకపై సులభవంతం కానుంది. ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన IT systems upgrading ప్రక్రియ మొదలైందని, వచ్చే ఏడాది కల్లా అందుబాటులోకి రానుందని కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమితా దావ్రా తాజాగా పేర్కొన్నారు. ఇంతకీ ఏటీఎం విత్డ్రా సదుపాయం ఎలా పనిచేయనుంది, ఇది ఎంతవరకు ప్రయోజనం కలుగుతుంది అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. తమ PF నిధుల ఉపసంహరణకు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ పద్ధతుల్లో చందాదారులకు EPFO వీలు కల్పిస్తుంది. ప్రత్యేక సందర్భాలలో గరిష్టంగా 90% వరకు నిధులను తీసుకోవచ్చు. ఇంటి నిర్మాణం, వైద్య ఖర్చులు, పిల్లలు చదువులు, వివాహం వంటి సందర్భాలలో ఈ నిధులు విత్డ్రా చేసుకోవచ్చు. సంబంధిత కారణాన్ని చూపుతూ క్లెయిమ్స్ రిక్వెస్ట్ పెడితే కొన్ని రోజుల తర్వాత బ్యాంక్ ఖాతాలో నిధులు జమ అవుతాయి. గతంతో పోలిస్తే క్లెయిమ్ సెటిల్మెంట్లో జాప్యం తగ్గినప్పటికీ సత్వర ఉపసంహరణకు మాత్రం వీలు కావడం లేదు. ఏటీఎం విత్డ్రా సదుపాయం ఈ సమస్యలకు పరిష్కారం చూపనుంది. ఏటీఎం విత్డ్రా సదుపాయం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకుందాం. ఏటీఎంల ద్వారా నగదు విత్డ్రా కోసం ప్రత్యేకంగా డెబిట్ కార్డుల తరహాలో PF కార్డులు తీసుకొస్తారని తెలుస్తుంది. లేదంటే EPFO ఖాతాకి తమ బ్యాంక్ అకౌంట్ను అనుసంధానం చేసి ఇదివరకే ఉన్న డెబిట్ కార్డు ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం కల్పించే అవకాశం కూడా ఉందని సమాచారం. ప్రస్తుతానికి దీనిపై స్పష్టత లేదు. అది కూడా మొత్తం PF బ్యాలెన్స్లో 50% వరకు మాత్రమే ఉపసంహరించుకోవడానికి అవకాశం కల్పిస్తారని సమాచారం. ఏటీఎంల ద్వారా PF WITHDRAW చేసుకునే ప్రయోజనాలేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. PFని ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే అత్యవసర సమయాలలో ఉపయోగపడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆన్లైన్ ప్రక్రియపై అవగాహన లేని వారు ఇప్పటికీ PF కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి నెలకొంది. కొత్త సదుపాయం వల్ల ఆ ఇబ్బందులు తప్పుతుంది. ఏదైనా అత్యవసర సమయాలలో నిధులు అవసరమైనప్పుడు వేరే వారిపై ఆధారపడకుండా ఏటీఎం విత్డ్రా సదుపాయం ఉపయోగపడుతుంది. అయితే భవిష్యత్తు కోసం దాచుకున్న డబ్బులను సులువుగా విత్డ్రా చేసుకునే సదుపాయం కల్పిస్తే నిధులు వేగంగా హరించుకుపోయే అవకాశం కూడా ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసరాలకు వాడుకుంటే ప్రయోజనమే అయినా చిన్న చిన్న అవసరాలకు ఎడాపెడా వాడేస్తే PF తాలూకా అసలు ఉద్దేశం దెబ్బతింటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. Thank you for watching this video.